హలో హాయ్ అండి. ఏముంది, ఈరోజు పొద్దు పొద్దున్నే లేచి వంట చేసిన. మా వయసు లేచేసరికి అయితే ఏం వంట చేసిందంటే గోరుచిక్కుడు అయితే ఫ్రై చేసి పెట్టినండి బాక్స్ కోసం అని. మా వయసుగానికి అయితే గోరుచిక్కుడు ఇష్టం లేదట. గోరుచిక్కుడు కర్రీ ఎందుకు చేసినావు, నేనైతే గోరుచిక్కుడు తీసుకోబోను, నాకు గోంగూర పచ్చడి వేయమని అంది. అంత పొద్దున్న చేయడానికి వీలు కాదే తల్లి, ఇప్పటి మందం అయితే తీసుకుపోవంటే అది అస్సలే వినలేదు. చెప్పిన మాట అసలు వినదు. తనకు నచ్చకపోతే ఏ పని అసలు చేయదండి. ఇక కింద మీద పడి అటో ఇటో ఒప్పించి అయితే తనకు టమాటా పచ్చడి పెట్టి పంపిన. ఇక టమాటా పచ్చడి అంటే ఇష్టమే కాబట్టి ఎలాగనో అలాగైతే తీసుకుపోయింది. ఇక ఆమె వచ్చే వరకు గోంగూర పచ్చడి అయితే చేద్దాము, లేకుంటే మళ్ళీ వచ్చినాక తలకాయ నొప్పి దాంతోనే ఎందుకని గోంగూర పచ్చడి అయితే రెడీ చేస్తున్నానండి. గోంగూర పచ్చడి నేనైతే పచ్చిమిర్చి అయితే వేసుకోను, ఎండుమిర్చి వేసే చేస్తాను. పచ్చిమిర్చి వేస్తే కొంచెం జిగురులాగా అనిపిస్తుందండి, నాకైతే నచ్చదు. నేను ఎప్పుడు చేసినా ఎండుమిర్చి వేసే చేసుకుంటాను. అలాగే ఇందులోనైతే నేను పల్లీలు కానీ ఇంకా నువ్వులు కానీ ఏది వేయనండి, ప్లెయిన్గానే చేసుకుంటా. ఎందుకంటే మా బావకి ఇష్టం ఉండవు అలాంటి ఏది వేసినా. ఇక నేనైతే ప్లెయిన్గానే చేస్తున్నా గోంగూర పచ్చడి అంటే. ఆ లోపు అయితే ఇక ఇవైతే వేగిపోయినాయండి. ఇక ఆకు కూడా ఫ్రై చేసుకుంటున్నా. నేనైతే ముందుగానే మా ఎండుమిర్చినైతే మిక్సీ పట్టి పెట్టుకుంటానండి. ఎందుకనంటే మా మిక్సీ గిన్నెనైతే కొంచెం రిపేర్లో ఉందండి. ఆకేసి ఇదేసి పడితేనైతే అది తొందరగా మిక్సీ కాదు. ఇక కొంచెం దీనితోని తంటాలు పడాలి కాబట్టి ఒక 3-4 సార్లు మిక్సీ పడితేనైతే మొత్తానికైతే పౌడర్ ఇలా వచ్చేసింది. ఇందులో నుండి కొంచెం అయితే తీసి పక్క పెట్టుకున్నానండి. మనం హోటల్కో వెళ్ళినప్పుడు పూరీకో లేకుంటే ఇడ్లీకో ఇలాంటి పౌడర్ అయితే ఇస్తారు కదా, అది ఇలాంటిదేనండి. అందుకే నాకైతే చాలా ఇష్టం ఇలా కారం కారంగా తినడం అని కొంచెం అయితే తీసి పక్కకు పెట్టుకున్నా. ఇక ఆకు కూడా ఫ్రై అయిపోయింది. ఫైనల్గా నా పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. అలాగే మీలో ఎందరికి గోంగూర పచ్చడి అంటే ఇష్టమో ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.